హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, welcome back to YFT Telugu Vlogs. ప్రతిరోజు మనం ఎన్నో సమస్యలతో మనము సతమతమవుతుంటాం. దాంట్లో మెయిన్ సమస్య ఏమిటంటే, ప్రతి ఒక్కరికి ఇది ఒక మెయిన్ సమస్య ఏంటంటే మనకు హెయిర్ ఫాల్. జుట్టు అనేది ప్రతి ఒక్కరికి మనకు ఇష్టమైన, మన అవయవాల్లో ఇష్టమైన అవయవం ఏదంటే జుట్టు అండి. ఈ జుట్టునే మనము చాలా సేఫ్టీగా మనం దీన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాం. జుట్టు రాలడం, హెయిర్ ఫాల్ కానీ, తర్వాత జుట్టు విరగడం, జుట్టు బ్రేక్ అవ్వడం కానీ, తర్వాత హెడేక్ అండి, తలనొప్పి కానీ, డాండ్రఫ్ కానీ, అంటే వీటి మీద మనకు ప్రజెంట్ సిచ్యువేషన్లో మార్కెట్లో రకరకాల ఆయిల్స్ కానీ, తర్వాత వచ్చేసి రకరకాల ఆయింట్మెంట్స్ కానీ, రకరకాల ప్రోడక్ట్స్ మనకు వస్తూనే ఉన్నాయి. మళ్ళీ వేటిని నమ్మాలా, వేటిని నమ్మకూడదు, ఏమి నమ్మాలి మనం అసలు అని చాలామంది అవకతవకలుగా ఆలోచిస్తున్నారు. యాక్చువల్గా అంటే మనకు హెయిర్ ఫాల్ సంబంధించి మనము ఒక ఆయిల్ కానీ షాంపూ కానీ తెప్పించుకుంటూ ఉంటాం, లేదంటే మనకు డాండ్రఫ్ సంబంధించి ఒక హెయిర్ ఆయిల్ కానీ షాంపూ కానీ తెప్పించుకుంటూ ఉంటాం. సో ప్రతి ఒక్క సమస్యకి ప్రతి ఒక్క మనము ఆయిల్ కానీ షాంపూ కానీ ఇలాంటివి వాడుతూ ఉంటే మనీ వేస్ట్, ఇక్కడ టైం వేస్ట్. సో లాస్ట్కి ఏమవుతుందంటే మనకు అన్నీ వాడడం వల్ల లాస్ట్కి మనకి వేరే రకమైన సమస్య అనేది ఉత్పన్నమవుతుంది. సో వీటన్నిటిని చెక్ పెట్టడానికి నేను ఒక ప్రోడక్ట్ని, ఒక హెయిర్ ఆయిల్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. అది ఏమిటంటే మనకు Nazakat Amla Unani hair oil. So ఇది వచ్చేసి మనకు ఆల్ నేను ఏదైతే సమస్యలు చెప్పినానో, హెయిర్ ఫాల్ కానీ, డాండ్రఫ్ కానీ, నరాల బలహీనత కానీ, హెడేక్ కానీ, సో వీటన్నిటిని కలిపి మనకు ఒకటే హెయిర్ ఆయిల్తో మనం నయం చేసుకోవచ్చు. అదేమిటంటే Nazakat hair oil. So ఈ యొక్క Nazakat ఆమ్లా హెయిర్ ఆయిల్ వచ్చేసి మనకు యునానీ బేస్డ్. ఏదైతే మనకు ఆయుర్వేదిక్ అనేది ఎంత బిలీవ్నెస్ ఉంటుందో, ఇది ఆయుర్వేదిక్ కమ్ యునానీ అండి. ఏయు ప్రోడక్ట్ అంటారు దీన్ని. మనము ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ సంబంధించి ఓన్లీ ఆయుర్వేదికే ఉంటుంది. కానీ ఈ Nazakat ఆమ్లా హెయిర్ ఆయిల్ వచ్చేసి మనకు యునానీ ప్లస్ ఆయుర్వేదిక్ ఏయు ప్రోడక్ట్ అండి ఇది. సో మనకు చాలా అంటే చాలా హెల్తీ అంటే మనకు సెక్యూర్ హెయిర్ ఆయిల్ అని చెప్పొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దీని గురించి అడ్వాంటేజెస్ చెప్పాలనుకుంటే, దీంట్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నానంటే మనకు ఆల్మండ్ ఆయిల్ అండి, బాదం ఆయిల్, ఆల్మండ్ ఆయిల్, స్వచ్ఛమైన కొబ్బరి నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనె, స్వచ్ఛమైన మనకు ఆలివ్ ఆయిల్, జైతూన్ తేల్ అనేది చాలా మంచి నూనె అని చెప్పొచ్చు. సో ఈ జైతూన్ నూనె కానీ, నువ్వుల నూనె కానీ, స్వచ్ఛమైన కొబ్బరి నూనె కానీ, తర్వాత ఆల్మండ్ ఆయిల్, బాదం ఆయిల్ కానీ, వీటితో పాటు దాదాపు 60 రకాల మూలికలండి, 60 రకాల మూలికలతో కలిపి ఈ యొక్క మనకు Nazakat ఆమ్లా హెయిర్ ఆయిల్ అనేది తయారు చేస్తున్నారు. కాబట్టి నేను ఏం ప్రిఫర్ చేస్తున్నానంటే ఈ Nazakat hair oil వాడడం వల్ల మనకు చాలా అంటే మనకు హెయిర్ సంబంధించి, హెడేక్ సంబంధించి, ఎందుకంటే పొద్దున్న వెళ్ళి మనము కష్టపడి సాయంత్రం వస్తూ ఉంటాం, హెడేక్, తర్వాత ఈ మనకు బయట ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుందంటే మనకు చాలా హార్మ్ఫుల్ ఉంటుంది. ఆ హార్మ్ఫుల్ ఎన్విరాన్మెంట్కి మనం పని చేసి ఇంటికి వచ్చామంటే హెడేక్ ఉంటుంది, తర్వాత చాలా సమస్యలతో మనం బాధపడుతూ ఉంటాం. సో వాటన్నిటిని మనం చెక్ పెట్టడానికి ఈ Nazakat ఆమ్లా హెయిర్ ఆయిల్ అనేది మనకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మీరు ఎవరైనా ఈ యొక్క Nazakat hair oil, Amla hair ఆయిల్ని ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే మాత్రం నేను కింద స్క్రోలింగ్లో నాకు ఆ యొక్క కంపెనీ ప్రోడక్ట్ సంబంధించిన వాళ్ళ నంబర్ ఇస్తాను కాబట్టి నేను మీరు వాళ్ళ నంబర్ కాంటాక్ట్ అయ్యి ఎక్కువ నేను ఈ యొక్క Nazakat Amla hair oil మీకు కావాలనుకుంటే కొన్ని షాప్స్ నేను మీకు ప్రిఫర్ చేస్తాను, ఆ షాప్స్ దొరుకుతుంది. లేదంటే కింద నేను మీకు స్క్రోలింగ్లో నంబర్ ఇస్తానండి, ఆ నంబర్ని మీరు కాంటాక్ట్ అయ్యి కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు 100 ml మరియు 200 ml యొక్క క్వాంటిటీలో ఉంటుంది. 100 ml వచ్చేసి మనకు 100 రూపీస్ MRP ఉంటుంది. 200 ml వచ్చేసి మనకు 190 రూపీస్ MRPలో అయితే మనకు లభిస్తుంది. సో ఇంకో విషయం ఏంటంటే చాలా మందికి అపోహ ఉండొచ్చు, అంటే ఏమన్నా ఏజ్ డిఫరెన్స్, ఏమన్నా దీంట్లో ఏజ్ డిఫరెన్స్ ఏమన్నా ఉంది అంటే పెద్దలే వాడాలన్నా లేకుంటే ఎలాంటి వయసు వాడాలా అని. సో మీకు అలాంటి భయమే లేదండి, ఏ వయసు వాళ్ళు కూడా ఈ యొక్క Nazakat Amla hair oil ayurvedic అంటే యునాని బేస్డ్ Nazakat Amla hair oil అనేది మనం వాడచ్చు. ఏ ఏజ్ వాళ్ళైనా వాడచ్చు, ఎవరైనా వాడచ్చు అండి, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరికి మనకు భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు మనకు ఆల్ ఇన్ వన్ అందరూ కూడా దీన్ని వాడచ్చండి. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి నేను ఏదైతే మీకు Nazakat Amla hair oil మనకు ఎక్కడ దొరుకుతుందని చెప్పాను కదా, మీకు ఒకవేళ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ ఫోన్ చేసి కూడా తెప్పించుకోగలరు, కింద నంబర్ ఉంటుంది. లేదంటే మన ఎమ్మిగనూరు వాసులకి, మన ఎమ్మిగనూరు వాసులు ఎక్కడ తెప్పించుకోవాలనుకుంటే నేను కొన్ని షాప్స్ అయితే మీకు ప్రిఫర్ చేస్తానండి. అది వచ్చేసి మన ఎమ్మిగనూరులోని గోనెగండ్ల టర్నింగ్లో, గోనెగండ్ల టర్నింగ్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి మనకు Abduba matching centre, health care centre, MH medical అండి, అదే వాసవి అంటాం కదా మనం, వాసవి మెడికల్లో ఉంటుంది, అబూజర్ కిరాణంలో ఉంటుంది, ఎంఆర్ మెడికల్లో. ఈ యొక్క 5 షాప్స్లో మీకు ఈ యొక్క Nazakat Amla hair oil Unani based amla hair oil అనేది మీకు లభిస్తుంది. మన ఎమ్మిగనూరు వాసులు మీరు తెచ్చుకోవాలనుకుంటే మాత్రం ఈ షాప్స్లో మీకు లభిస్తుంది. లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా బయట ఊరు వాళ్ళు ఉంటే మాత్రం కింద నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, మీరు వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఈ యొక్క హెయిర్ ఆయిల్ని తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ యొక్క హెయిర్ ఆయిల్ వచ్చేసి మనకు మెయిన్గా చెప్పాను కదా, స్ట్రాంగ్ హెయిర్ కానీ, తలనొప్పి తగ్గించడం కానీ, నరాల బలహీనత కానీ, హెయిర్ సంబంధించిన నరాల బలహీనత కానీ, జుట్టు రాలడం కానీ, జుట్టు తెల్లబడుతూ ఉంటుంది కొంతమందికి, ఆ తెల్లబడడం కూడా స్టాప్ అయ్యి మనకు బ్లాక్గా అంటే షైనీగా చిన్న వయసు పిల్లలకి మనకు వైట్ హెయిర్స్ అనేది వస్తుంటాయి సమస్య, అది కూడా ఒక సమస్య. సో అలాంటి సమస్య కూడా చెక్ పెట్టడానికి ఈ యొక్క Nazakat Amla hair oil అనేది మనకు తోడ్పడుతుంది. సో ఈ Nazakat hair oil కావాలనుకుంటే కింద నంబర్ నేను ఇస్తానండి, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.